ఈ క్రికెట్ టోర్నమెంట్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారము. ముఖ్యంగా కలెక్టర్ గారికి, జూనియర్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మా తిప్పారాజన్న గారికి, సాంబశివరెడ్డి గారికి, బీటీ నాయుడు గారికి, తుగ్గల్ నాగేంద్ర గారికి, రాజశేఖర్ గారికి, దివాకర్ రెడ్డి గారికి, రామానాయుడు గారికి, బత్తిని వెంకటరమణ గారికి, నా సోదరుడు రుద్ర ఫణితేజ్ మాధవ్ గారికి, పైన స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు చెప్తూ, మరి కేఈ మాదన్న మా తాతగారి పేరు పైన టోర్నమెంట్ పెట్టడం జరిగింది. 42 టీంలు సౌత్ ఇండియా లెవెల్లో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి మేము ఇప్పటికే కొంచెం లేట్ చేశాము. సార్ చైర్మన్ గారు ఇంకా దారిలో ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రసంగం కంటిన్యూ చేస్తాము. అప్పుడు దాకా ఎండలోకి పిల్లలందరూ తనట్లాడుతున్నారు. మనం క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేసి అట్లీస్ట్ ఒక 2 ఓవర్లు సార్ చూడాలని చెప్పి మా ఆశ. మరి టోర్నమెంట్ స్టార్ట్ చేయాలని చెప్పి ఆర్గనైజర్ కి నా మనవి.
Thank you very much sir. మరి దాదాపు మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు దాదాపు ఇంత భారీ స్థాయిలో టోర్నమెంట్ సార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 10 రోజుల పాటు స్వయంగా సారు ఈ యొక్క క్రీడా మైదాన ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించడం అంటే చాలా అభినందనలు సారు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాయి ఈ సభ వేదికగా. మరి ఈ యొక్క కార్యక్రమం గురించి గౌరవ కలెక్టర్ గారు మాట్లాడతారు.
సో వేదిక పైనటువంటి ఆనరబుల్ ఎమ్మెల్యే పత్తికొండ గారికి, ఆర్డీఓ గారు, అలాగే రెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ, ఐసీటీ గారికి, ఎమ్మెల్సీ గారికి, చేసినటువంటి అందరూ పాత్రికేయ మిత్రులకి, అలాగే క్రికెట్ ప్రేమికులు, క్రికెట్ ఆడేటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో గవర్నమెంట్ కాలేజ్ ప్రెమిసెస్లో ఈరోజు ఈ టోర్నమెంట్ని దాదాపు సౌత్ ఇండియా లెవెల్లో 32 టీమ్స్తో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు చదువు ఎంత ముఖ్యమో, అదేవిధంగా క్రీడలు లేదంటే మన మానసిక ఉల్లాసానికి, లేదా మళ్ళీ మనం రిజువినేట్ అయ్యి మళ్ళీ రిక్రియేషన్ టైప్లో మన మైండ్ మళ్ళీ ఫ్రెష్గా చదువుకోవడానికి కానీ ఇతర పనులకు చేయాలి అంటే క్రీడలు అంత ముఖ్యం. డెఫినెట్గా మన అందరం కూడా క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దీనిలో పాటుగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని అభినందించాలి. సో క్రీడాకారులకి ఇది ఒక ప్రోత్సాహకరంగా ఉంటుంది.
సో డెఫినెట్ గా మేము కూడా కాలేజ్ స్కూల్ లెవెల్లో చాలా గేమ్స్ ఆడేవాళ్ళం. సో ఒక టోర్నమెంట్, ఒక పోటీ అనగానే బాగా ప్రిపేర్ అయ్యి, సో ఒక పోటీతత్వం విద్యార్థుల్లో కావచ్చు, క్రీడాకారులు కావచ్చు అలవాటు పడుతుంది. అది జీవితంలో మనకు ఒక డిసిప్లిన్, పోటీతత్వం ఎలా ఉండాలి, స్పోర్ట్స్మెన్షిప్ అంటే సడన్ గా అవతల వ్యక్తి ఏదో ఒక చిన్న ఇచ్చేసాడు, దాన్ని ఎలా స్పోర్టివ్ గా తీసుకోవాలి, ఇదంతా కూడా ఆ క్రీడల వల్ల మనం నేర్చుకున్నటువంటి విషయాలు. సో దీన్ని స్టూడెంట్ నుంచి కూడా యువకుల వరకు అందరూ ఈ కార్యక్రమాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. వాళ్ళు ఉన్న టాలెంట్ కూడా మనకు బయటకు వస్తుంది. ఇలా మనకి మీకు తెలుసు, మన కంట్రీలో ఐపీఎల్ స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్ గా ఇండియన్ క్రికెట్ సినారియో మారిపోయింది. అంటే ఐపీఎల్ లాంటి ఒక పోటీ పెట్టిన తర్వాత రియల్ టాలెంట్ మనకు బయటకు రావడం మొదలుపెట్టింది. సో నా ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఇండియన్ టీమ్ కి ఇప్పుడు టీమ్ కి చాలా డిఫరెన్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇలా యువకులు బయటికి వాళ్ళ టాలెంట్ బయటికి తీయాలన్నా, సో వాళ్ళకి మానసికంగా ఒక ఉద్దేశాన్ని ఇచ్చి వాళ్ళకి సౌండ్ మైండ్, సౌండ్ బాడీ అన్నారు. సో ఇటువంటి అన్ని కూడా ఉండాలంటే ఖచ్చితంగా మనం క్రీడల్లో ప్రోత్సహించాలి. సో ఈ సందర్భంగా పత్తికొండలో ఇంత పెద్ద ఎత్తున స్టార్ట్ చేయడం, అది నేను ఇన్వైట్ చేయగానే డెఫినెట్ గా స్పోర్ట్స్ ఎంకరేజ్ గా ఉంటుందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. సో డెఫినెట్ గా ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని చెప్పేసి ఆర్గనైజర్స్ మరొకసారి అభినందిస్తున్నాను. Thank you very much.
Thank you very much sir. మరి మన గౌరవనీయులైనటువంటి బిటి నాయుడు గారు ప్రసంగిస్తారు.
స్వర్గీయ కేఈ మాదన్న గారి స్మారకార్థం ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ సౌత్ ఇండియా లెవెల్లో దాదాపు 40 టీములను ఇన్వైట్ చేస్తూ జరపడం అనేది నాకు తెలిసి కర్నూలు జిల్లా చరిత్రలో ఫస్ట్ అనుకుంటున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆద్యుడు, వ్యూహకర్త, రూపకర్త అయినటువంటి మీ అభిమాన నాయకుడైనటువంటి ఎమ్మెల్యే కె శ్యాంబాబు గారికి, మరి ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద మనసుతో జిల్లా మేజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి రంజిత్ బాస్ సార్ గారు, మేడం గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు తిప్పారెడ్డి గారు, పత్తికొండ సంబంధించినటువంటి అతిరథ మహారథులందరూ అందరూ వచ్చారు. వారందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే గుర్తు చేస్తున్నాం, మనం ఆల్ ఇండియా లెవెల్లో చూస్తాం ఐపీఎల్. అక్కడ ఒక్కొక్కసారి నాకు బాధ అనిపిస్తుంది, 150 కోట్ల పాపులేషన్ లో కేవలం 12 మంది ఆడినప్పుడు ఒక్కోసారి గర్వంగా ఉంటుంది. వాళ్ళ ఆట తీరు చూసినప్పుడు బాధ కూడా అనిపిస్తుంది. 150 కోట్ల పాపులేషన్ లో నాకు తెలిసి మా కోచ్ కేర్ మా వాళ్ళు బ్యాట్ ఇస్తే అది బాగా కనుక్కొని కూడా కొట్టే పరిస్థితి. పత్తికొండలో మీకు ఇస్తే అసలు ఇంకా మీ పరిస్థితి కూడా అట్లే ఉంది. మనకు ఛాన్సులు రావు. ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళ బ్యాటింగ్ చూసినప్పుడు మీరు కూడా చూసుంటారు, బాధ అనిపిస్తుంటుంది, ఓడిపోతుంటాం, అది వేరే. దీనికి కారణం ఎంకరేజ్, ప్రోత్సాహం లేకపోవడం.
మట్టిలో మాణిక్యాలైనటువంటి మీ అందరినీ గ్రామ స్థాయిలో వెలికి తీయాలంటే దానికి సరైనటువంటి యంత్రాంగం, ప్రోత్సాహం ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భంలో యువకుడైనటువంటి శ్యాంబాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మట్టిలో మాణిక్యాలను బయటకు తీసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించి స్వర్గీయ పెద్ద అప్పటి కాలంలో లెజెండ్ కె మాదన్న గారి పేరు మీద ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం శుభ పరిమాణం. మరి దీన్ని ఉపయోగించుకునే యూత్ అందరూ కూడా మీరందరూ తయారు కావాలి, ఆల్ ఇండియా లెవెల్లో ఎదగడానికి మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. పత్తికొండ క్రికెట్ చరిత్రలోనే దాదాపు సౌత్ ఇండియాలో లెవెల్లో క్రికెట్ టోర్నమెంట్ జరగడం ఇది మొట్టమొదటిసారి. కాబట్టి ఈ యొక్క క్రెడిట్ మన గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి దక్కుతుంది. అందరూ కూడా ఈ సభా వేదిక సార్ గారికి చప్పట్ల ద్వారా అభినందనలు తెలపాల్సిందిగా కోరుతున్నాము. మరి తిక్కారెడ్డి గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం సార్.
మా ఆయన కూడా ఉంటాడు మళ్ళా.
అలాగే గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు, అలాగే బీటీ నాయుడు గారు, అలాగే తిక్కారెడ్డి గారు, అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా పెద్దలందరినీ సవినయంగా కోరుతా ఉన్నాం.
కూర్చొని ఉన్నారు వాళ్ళు.
అలాగే డెప్యూటీ కలెక్టర్ మేడం గారు, అలాగే ఆర్డీఓ సార్ గారు,
రాలేనా? వారు రాలే.
మరి మన జిల్లా సర్వేన్నత అధికారి గారు, మరి ఎమ్మెల్యే సార్ అందరూ కూడా కె మాదన్న స్మారకార్థం ఇక్కడ జ్యోతి ప్రజ్వలించడం జరుగుతుంది.
తిక్కారెడ్డి కూడా మంచి
ఉన్నాయిలే ఉన్నాయిలే. వస్తా.
మంచి ఎర్ర అటు పెట్టుకునేసి ఎవరు
హలో,
అలాగే మాదన్న గారి చిత్రపటానికి పూలమాలతో
కాలేజ్ గ్రౌండ్
చౌదరి
గ్రౌండ్లో
వాడే వచ్చాడు.
నమస్కరించడం జరుగుతుంది.
రికార్డ్ అయిపోతుంది మాట ఇదే.
చూద్దామని
ఈరోజు పత్తికొండలో దాదాపు 15 రోజుల పాటు సౌత్ ఇండియా లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమవుతుంది.
మీరావా? వస్తా వస్తా.
శ్రీ దివంగత కేఈ మాదన్న గారి జ్ఞాపకార్థం ఈ యొక్క టోర్నమెంట్ సౌత్ ఇండియా లెవెల్లో నిర్వహించడం జరుగుతుంది. రెండు టీంలు ఆర్గనైజర్స్ లైనప్ చేయాలి దయచేసి. మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బత్తుల వెంకటరావు గారు వేదికపై రావాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. మరి సీనియర్ పొలిటీషియన్ సాంబశివారెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
మరి అలాగే మాజీ జడ్పీ చైర్మన్ బత్తినేని వెంకటరాముడు గారు జ్యోతి ప్రజ్వలన ద్వారా నివాళులు అర్పిస్తున్నారు. అలాగే బీజేపీ రామ్మోహన్ సార్ని కూడా వేదిక మీదకి సాదరంగా టీమ్స్. మరి 18 రోజుల పాటు దాదాపు 43 టీములు ఇందులో పాల్గొనబోతున్నాయి. సౌత్ ఇండియా లెవెల్లో దాదాపు 5 రాష్ట్రాల నుంచి క్రికెట్ టీమ్స్ రావడం జరిగింది. చాలా పెద్ద స్థాయిలో ఈ రోజు పత్తికొండలో క్రీడా సంబరం ప్రారంభమవుతుంది. ఇది ఎంత కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున టోర్నమెంట్ ను నిర్వహించడం జరుగుతుంది. అవుటర్స్ అంతా బయటకు రావాలి కదా, ప్లేయర్స్ అవుటర్స్ అంతా బయట పంపించేసేయండి. పీఈటీలో ప్లేయర్స్ మాత్రమే ఉండాలి. మరి ఈ యొక్క టోర్నమెంట్ గురించి మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం సార్.
సభకు నమస్కారం.
అందరూ.